ఫిబ్రవరి 9వ తారీఖు నుంచి 15 ఫిబ్రవరి వరకు వార ఫలితాలలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. మిథున రాశి వారికి గనక మనం పరిశీలించినట్లయితే మిథున రాశి వారికి కూడా ఈ వారం మొదలవటమే ఆర్థికమైన స్థితిగతులు, అంటే ఆర్థిక పరంగా వీరికి కొంత అనుకూలమైన స్థితిగతులు అనేవి గోచరిస్తున్నాయి. అలాగే చాలా వరకు కూడా మెంటల్లీ స్ట్రెస్డ్ అవుట్గా ఉంటారు. దీంతో పాటు ఏ విషయం మాట్లాడినా కూడా డబ్బు గురించి మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఎవరు వచ్చినా కూడా మీతో డబ్బు గురించే మాట్లాడుతూ ఉంటారు. మీరు వారితో అదే మాట్లాడతారు, వారు దీని గురించే మాట్లాడుతుంటారు. మీరు మీ రుణాల గురించి, ఆదాయం గురించి, వ్యయం గురించి, అలాగే మాకు ఈ విధంగా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది, ఇలాగ ఏ మాట వచ్చినా కూడా అదంతా కలిసి కలగలిసి ఓన్లీ మనీ మ్యాటర్స్ మీద ఫోకస్ అయి ఉంటుందన్నమాట. కాబట్టి వారం మొదలవటం అలా మొదలవుతుంది. అయితే మాట్లాడేటప్పుడు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి, కోపావేశాలు రాకుండా చూసుకోవాలి. అలాగే తొందరపడి మాట్లాడటం అనేది చేయకూడదు. అలాగే అప్పుడప్పుడు మనం ఎంత మంచిగా మాట్లాడామనుకున్నా కూడా ఒక్కొక్కసారి మనం ఇతరులు కొంచెం ఇబ్బంది పడే విధంగా మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి అలాంటివి కూడా ఉండకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఈ వారం అంతా కూడా పాటించాలి. కొంచెం ఎసిడిటీ ప్రోన్ అవ్వడం కానీ, అప్పుడప్పుడు మనం హార్ట్ బర్న్ అంటాం చూసారా, అలాంటివి రావటం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మజిల్స్కి సంబంధించి కొంచెం ఇబ్బంది అనేది మీరు పడుతూ ఉంటారు. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యానికి సంబంధించి. కానీ ఆల్రెడీ మీరు కనుక మెడికేషన్ లాంటివి కంటిన్యూ చేస్తూ ఉంటే అవి మాత్రం మీరు కంటిన్యూ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే అన్నదమ్ముల మధ్యన కూడా చిన్న చిన్న వాదోపవాదాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం ఈ విషయంలో కూడా జాగ్రత్త వహించండి. ఎలానో మీకు మీరుగా వెళ్ళి గొడవ పెట్టుకుంటారని కాదు, కానీ పరిస్థితులు ఆ విధంగా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. దీని తర్వాత మనం గనక చూసుకుంటే ఆర్థికంగా ఈ వారం మాత్రం ఇందాకే చెప్పుకున్నాం కదా, మంచి అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. అలాగే కుటుంబ పరంగా కూడా చాలా వరకు అనుకూలత అనేది ఉండబోతోంది. అయితే కుటుంబ సభ్యులతోటి వాదోపవాదాలు ఉండటం కానీ, తల్లిగారితోటి కూడా కొంత మనస్పర్ధలు రావటం కానీ, లేకపోతే కుటుంబ సభ్యులు మీ మాట వినటం లేదని కానీ, ఇలాంటి ఆలోచనలు కూడా మీరు ఎక్కువ శాతం చేసేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంట్లో మంచి శుభకార్యాలు జరిగేందుకు అవకాశం ఉంది. అలాగే బంధుమిత్రుల్ని కలిసే అవకాశం ఉంది. దీంతో పాటు మీ భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు మంచి అనుకూలమైన స్థితిగతులే కనపడుతున్నాయి. అయితే భార్య కానీ భర్త కానీ వారి ఉద్యోగ వ్యాపారాల రీత్యా, అంటే నేను అంటున్నది మీ జీవిత భాగస్వామి గనక ఉద్యోగ వ్యాపారం గనక చేస్తూ ఉంటే వారికి కూడా కొంత ప్రయాణాలు ఉండటము, కుటుంబ సభ్యుల నుంచి దూరంగా ఉండటము, అలాగే మీరు ఇల్లు మారటం కానీ, లేకపోతే కొత్త ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేయటం కానీ, అలాగే ఇంట్లో మంచిగా ఏమైనా ఫంక్షన్స్ లాంటివి చేసుకోవటం కానీ, ఇలాంటివి ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ వారం మొదలవటమే కొంత ఆర్థికపరమైన విషయాలతోటి మొదలవుతోంది. అలాగే చాలా మంచి విషయాలతోటి మొదలవుతోంది. అనేక విషయాల గురించి మీరు పట్టించుకోరు. ఏ ఏ విషయాల గురించి పట్టించుకోరు? మీ యొక్క వ్యాపారం గురించి కానీ, దాని యొక్క అభివృద్ధి గురించి కానీ, అలాగే మీ ఉద్యోగం గురించి కానీ, దాని వైపు ఉన్న పనుల గురించి కానీ, లేకపోతే మీ సంతానం గురించి కానీ, అలాగే వారి యొక్క విద్య గురించి కానీ, వీటి మీద చాలా పెద్దగా మీరు ఫోకస్ అనేది ఏమీ పెట్టరు. అయితే మీ యొక్క సంతానము కానీ, అలాగే మీ యొక్క సంతానం గురించి కనుక చూసుకుంటే మీరు ఫోకస్ చేయకపోయినా కూడా మీ యొక్క సంతానము లేదా విద్యార్థులు మాత్రం వారి యొక్క చదువు గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిందే. అలాగే మీరు కనుక అంటే విద్యార్థులు కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాటికి ప్రిపేర్ అవుతుంటే ప్రత్యేకంగా అధిక శ్రద్ధను కనబరచాలి. అలాగే మీ సంతానము వైపు మీరు శ్రద్ధ పెట్టకపోయినా సరే వారి ఆరోగ్యం గురించి కూడా కొంత జాగ్రత్త అనేది తీసుకుంటూ రావాలి. ఈ విషయాలను గమనించాలి. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వృత్తిపరంగా చాలా వరకు సానుకూలంగానే ఉంది, కానీ తెలియని ఒక స్ట్రెస్ కనపడుతోంది. ఆ స్ట్రెస్ నుంచి మీరు బయటపడేందుకు ఎక్కువగా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అలాగే వృత్తిపరంగా కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు లాంటివి కూడా ఉండే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే బేసిక్గా దేని మీద కాన్సన్ట్రేషన్ అనేది చెయ్యకపోయినా మనసు అనేది ఏం చేస్తుంటుందంటే ఏదైనా ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది. కాబట్టి వీటి గురించి మీరు ఆలోచన చేస్తారు, వీటి గురించి మీరు ఇలా ఉంటారు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇవి ఇంకా మిథున రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? మిథున రాశి వారు మాత్రం ఈ రోజు ప్రత్యేకించి ఇష్టదేవతారాధన చేస్తూ ఉండటం, అలాగే లక్ష్మీనారాయణులని మీరు పూజించటం. లక్ష్మీనారాయణుని పూజించండి. అలాగే పౌర్ణమి తిథి గనక చక్కగా బయట మీరు పౌర్ణమి వెన్నెలలో కూర్చొని లక్ష్మీ అష్టోత్తరం కానీ, సహస్రనామాలు కానీ, విష్ణు సహస్రనామాలు కానీ చదవండి. అద్భుతమైన ఫలితాలు కనపడతాయి. అలాగే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు దేని గురించి అయితే మదన పడుతున్నారో, దేని గురించి అయితే ఆలోచన చేస్తున్నారో ఆ ఆలోచనల నుంచి బయటికి వస్తారు. అలాగే వాటికి ఒక మార్గం కూడా మీకు కనపడుతుంది. ఇవి మిథున రాశి వారి ఫలితాలు.